మన బాల్యం ఎలా గడిచింది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ మీ స్వభావం ఎలా ఉంది అన్నది మీరు గమనించాలి. ఇది చాలా సూక్ష్మమైన విషయాలు ఇవన్నీ. ఆ ఏముంది, ఒక వ్యక్తి యొక్క జీవితమే కదా ఇది అన్నట్టుగా కాదు. ఇక్కడ ఇక్కడ ఒక లైట్ వర్కర్ యొక్క జీవితం గురించి ప్రస్తావించబడుతుంది, అతను ఎలా ఉంటాడు అని. అయితే మొదట్లో ఇవన్నీ ఏమీ తెలియకుండా ఒక అయోమయ స్థితిలో వెళ్ళిపోతున్నట్టుగానే ఉంటుంది, ఎందుకంటే అదంతా ప్యూరిటీ వల్ల. కానీ చిన్నప్పటి నుంచి I'm very protected అనమాట. ఏ విషయంలో అయినా చాలా ప్రొటెక్టెడ్ చేయబడేవాడిని. ఎందుకంటే ఎన్నో ప్రమాదాలు భూమి మీదకి వచ్చిన ప్రతి లైట్ వర్కర్కి జీవితంలో ఎన్నో ప్రమాదాలు ఎదురవుతూనే ఉంటాయి. కానీ వాటన్నిటి నుంచి వాళ్ళు రక్షింపబడుతూనే ఉంటారు. అలాగే నేను కూడా చాలా విషయాల్లో రక్షింపబడ్డా. సో అట్లా ఆ తర్వాత జాబ్లోకి ఎంటర్ అయ్యామా, జాబ్లోకి ఎంటర్ అయిన తర్వాత జాబ్ కూడా ఎట్లుంటుందంటే you cannot adjust with anybody. ఆ జాబ్ కూడా నేను ఎన్ని జాబులు మారానంటే చాలా జాబులు మారాను. నేను ఫస్ట్ నాకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోగానే నేను ఫస్ట్ వెళ్ళింది ఢిల్లీ. ఢిల్లీలో నేను జాబ్లో జాయిన్ అయ్యాను మొదటిసారిగా. సో అక్కడ ఒక పెద్ద ఒక సిమెంట్ కంపెనీ, లక్ష్మీ సిమెంట్ అనే ఒక కంపెనీలో అకౌంట్స్లో జాయిన్ అయ్యాను నేను. సో అట్లా నా కెరియర్ స్టార్ట్ అయింది. ఇక అక్కడి నుంచి ఇక జాబ్స్ మారుతూ వచ్చాము. రకరకాల జాబ్స్, అన్నీ కార్పొరేట్ సెక్టర్లోనే అన్ని జాబ్స్ ఢిల్లీలో. సో అలా జాబ్స్ మారుతూ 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 ఒక దశలో నా మీద నాకు ఒక ఆలోచన మొదలైంది. ఎందువల్ల నేను ఓషో స్పీచ్లు వింటం మొదలుపెట్టాను. నాకే తెలియకుండా, అసలు నాకు తెలియదు అసలు. కానీ ఎందుకో ఒకరోజు ఒక క్యాసెట్ షాప్కి వెళ్తే వాళ్ళు ఓషో స్పీచ్ ఇచ్చారు. ఎందుకు ఆ ఫేస్ చూడంగానే ఈయన స్పీచ్ వినాలి అని నాకు అనిపించి ఒకటి కొనుక్కొచ్చా. కొనుక్కొచ్చి ఇక రాత్రుళ్ళు, ఇక డే టైంలో మనం ఎలాగో టైం ఉండదు కదా కార్పొరేట్ సెక్టర్లో, జాబ్కి వెళ్ళిపోయేవాడిని పొద్దున పోతే సాయంత్రం. ఇక తర్వాత ఇక సాయంత్రం ఇక పడుకునేటప్పుడు నాకు నిద్ర పోయేటప్పుడు ఏదో ఒక కాలక్షేపం కావాలి కాబట్టి రోజు ఎఫ్ఎం పెట్టుకునేవాడిని అంతకుముందు. సో ఇప్పుడు ఇది వచ్చాక వాక్మెన్లో ఈ క్యాసెట్ పెట్టుకొని ఇది వింటూ పడుకునేవాడిని. నాకే తెలియకుండా స్పిరిచువల్ విషయాలన్నీ వింటూ వెళ్ళిపోయాను. కానీ నాకేం అర్థం కాలే. మీ అందరికీ తెలుసు మనం స్పిరిచువల్ విషయాలు వింటాం, ఎందుకంటే ధ్యానం తెలియదు. కానీ చాలా బాగున్నాయి, చాలా ప్రశాంతంగా. అది విన్న తర్వాత ఎంతో ఆనందం. ఆ ఓషో స్పీచ్ అయిపోయే వరకు అసలు అదొక రకమైన అందమైన ట్రాన్స్. ఆ విషయాలన్నీ నాకు అర్థం కాకపోయినప్పటికీ నచ్చుతున్నాయి.
చాలా ఆకర్షితుడినవుతున్నా. దానికి గల కారణం మన ఆత్మ చాలా వికసించి ఉండటమే దీనికి కారణం. సరే, ఇది అయిపోయింది. అట్లా నేను ఎన్ని క్యాసెట్లు కొన్నానంటే చాలా కొన్నా. అది వింటూ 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 అలా అలా గడిచిపోయింది. ఒకానొక దశలో నాలో ఒక అంతర్మదనం అనేది స్టార్ట్ అయింది. అదేంటంటే, నేను ఈ ఢిల్లీలో వద్దు నాకు, నేను వెళ్ళిపోవాలి అర్జెంటుగా ఇక్కడి నుంచి అన్న బలమైన ఫోర్స్ వచ్చి అక్కడ ఒక పెద్ద కంపెనీ రేమండ్స్ అనే కంపెనీలో అకౌంటెంట్గా ఉన్న నేను ఉన్నటువంటి జాబ్ రిజైన్ చేసి విజయవాడ వచ్చేసాను. నా ఉద్దేశం ఏంటంటే, విజయవాడ వెళ్తే కొంచెం సిటీ ఖమ్మం కంటే కొంచెం పెద్దది కాబట్టి ఇక్కడ ఏదైనా లైవ్లీహుడ్ కోసం ఏదో ఒకటి చేయొచ్చు అని అన్నట్టుగానే అక్కడికి వెళ్ళంగానే ఐసిఐసిఐ బ్యాంక్లో జాబ్ వచ్చింది. జాబ్లో జాయిన్ అయిపోయా. ఓకే, అలా నా జర్నీ స్టార్ట్ అయింది.